గుట్కా,అంబార్, పాన్ మసాలా అమ్మకాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, డిస్ట్రిబ్యూటర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపురి సూర్య డిమాండ్ చేశారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఏఐవైఎఫ్ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం తెలంగాణ ప్రజలకు శాపంగా మారిన అంబర్, గుట్కా లాంటి మత్తు పదార్థాలను ఆహార భద్రతా చట్టం 2006 సెక్షన్ 30 ప్రకారం అమ్మకూడదని నిషేధం విధించినప్పటికీ గోదావరిఖనిలో యథేచ్ఛగా చిన్న కిరాణా షాపు నుంచి మొదలుకొని పెద్ద పెద్ద గోదాముల వరకు గోదావరిఖనిలో వ్యాపారాలు కొనసాగిస్తున్న వీటిపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఏమీ పట్టనట్లు వ్యవహరించడం సరికాదన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చినప్పటికీ ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించామని నెపంతో రాష్ట్ర హైకోర్టు నుండి స్టే తీసుకొచ్చిన కొంతమంది డీలర్లు స్టే ముగిసిన ఈ ఇల్లీగల్ దందాను కొనసాగిస్తున్నారని, దీనికి పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు దీనిపై చర్యలు తీసుకోవాల్సిన డ్రగ్ ఇన్స్పెక్టర్లు అన్ని శాఖలు సహకరించడం ఏమాత్రం సమంజసం కాదని అన్నారు. గుట్కా, అంబర్ అలవాటున్న కార్మికులను ఆసరాగా చేసుకుని ఎంఆర్పీ కంటే అధిక ధరలకు అక్రమ మార్గంలో అమ్ముతూ పేద కార్మికులను దోచుకుంటున్నారని, వెంటనే వీళ్లపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ దుకాణాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. పారిశ్రామిక ప్రాంతంలో ఒక డీలర్కు గోదావరిఖనితో పాటు పెద్దపల్లి జిల్లా భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లోని దుకాణదారులకు ఎంఆర్పీని మించి అధిక ధరలకు అమ్మడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా అనుమతి లేనటువంటి ఈ నిషేధిత వస్తువులను పెద్ద పెద్ద గోదాముల్లో కోట్ల రూపాయల విలువ చేసే అంబర్, గుట్కా, పాన్ మసాలా భద్రపరిచి ఈ దందా కొనసాగిస్తున్నారు. కింది స్థాయి అధికారులు ఈ డీలర్ ఇచ్చే ముడుపులకు అమ్ముడుపోతున్నారని, అంబర్, గుట్కా, పాన్ మసాలా డీలర్లపై పోలీస్ కమిషనర్ స్వయంగా దృష్టి సారించి పారిశ్రామిక ప్రాంతంలో గుట్కా, అంబర్, పాన్ మసాలా అమ్మకాలను నిలిపివేయడంతో పాటు ఈ డీలర్పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సూర్య డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఆహార భద్రత చట్టం 2006 సెక్షన్ 30 సబ్ క్లాస్ 2A ప్రకారం గుట్కా,అంబార్, పాన్ మసాలా లాంటి పదార్థాలను తెలంగాణ రాష్ట్ర వ్యాపితంగా నిషేధం విధిస్తూ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఆ చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుగులను ఈ గుట్కా మాఫియా దాన్ని అదనుగా తీసుకొని ఒక సంవత్సరం పాటు మేము ట్యాక్సులు కట్టినామని చెప్పి హైకోర్టు నుండి స్టే తీసుకురావడం జరిగింది. ఆ స్టే కూడా 2024లో పూర్తి అయినప్పటికి కూడా పెద్దపల్లి జిల్లా ప్రాంతంలో ముఖ్యంగా గోదావరి ఖనిలో గుట్కా,అంబార్, పాన్ మసాలా వ్యాపారాలు అప్పుడు ఎట్లా జరిగినాయో ఇప్పుడు కూడా అంతే విధంగా జరుగుతూ ఉన్నాయి. దానిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ పోలీసు శాఖ వారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. పెద్దపల్లి జిల్లాతో పాటు పక్కనున్నటువంటి 2-3 జిల్లాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లే 3-4 జిల్లాలకు ఈ పాన్, గుట్కా, పాన్ మసాలాలు విరివిగా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్, సిద్దిపేట, హైదరాబాద్, భూపాలపల్లి లాంటి అనేక జిల్లాల్లో వీటిని పట్టుకొని కేసులు బుక్ చేస్తున్నప్పటికి కూడా గోదావరి ఖనిలో వాళ్ళని అసలు ముట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ సంబంధిత శాఖ అధికారులు ముడుపులకు అమ్ముడు పోయిర్రా, లేకపోతే మీకు కళ్ళు కనబడతలేవా అని చెప్పి మేము ఏఐవైఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. గుట్కా, పాన్ మసాలా వెంటనే ఇక్కడ అమ్మకాలు నిలిపివేసే విధంగా రామగుండం పోలీస్ కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈ అమ్మకాలపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు సదరు డిస్ట్రిబ్యూటర్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి ఉన్నటువంటి గోదాములు రమేష్ నగర్, కళ్యాణ్ నగర్, ఊర్వశి థియేటర్ ముందున్నటువంటి గుట్కా, పాన్ మసాలా అంబార్ గోదాములను వెంటనే సీజ్ చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ సమావేశంలో ఏఐవైఎఫ్ నగర కార్యదర్శి ఆసల నవీన్, రాణవేణి సుధీర్ కుమార్, పోతరాజు నాగరాజు, బొడ్డుపల్లి నరేష్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.